తెలంగాణకు భవిష్యత్ ఆశా కిరణం కేటీఆర్ అని జాగృతి రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ కార్పొరేటర్ దాస్యం విజయ్ భాస్కర్ అన్నారు. బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్, మాజీ కార్పొరేటర్ ఉడతల సారంగపాణి జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దాస్యం విజయ్ భాస్కర్ మాట్లాడుతూ, ఉద్యమ నేత, తెలంగాణ అభివృద్ధి ప్రదాత కేసీఆర్ అడుగుజాడల్లో నడుస్తూ తెలంగాణకు భవిష్యత్ ఆశాకిరణం కేటీఆర్ అని కొనియాడారు. కేటీఆర్ జన్మదిన సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు సైతం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రధాన కూడళ్లలో బీఆర్ఎస్ శ్రేణులు కేక్ కటింగ్, అన్నదానం, వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని వివరించారు. కార్యక్రమంలో కార్పొరేటర్ సోదా కిరణ్, సీనియర్ నాయకులు తాళ్లపల్లి జనార్దన్ గౌడ్, జానకిరాములు, రవీందర్ రావు, ఇమ్మడి రాజు, సదాంత్, కోటిలింగం, కోటేశ్వరరావు, రఘు, యాకుబ్, మహేందర్, దేవమ్మ, భిక్షపతి, గౌస్ ఖాన్, అనిల్ కుమార్, ఉదిత్, కిషోర్, నరేంద్ర, సుజన్, శ్రవణ్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
మరి గౌరవ మాజీ మంత్రి శ్రీ కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా పార్టీ ఆఫీస్లో కేక్ కట్ చేసి మరి కొన్ని పండ్ల పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. రామన్న ఉన్నటువంటి దూరదృష్టితోని మరి ఆయన బర్త్డే సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ ప్రోగ్రాం కింద కూడా మరి కేసీఆర్ గారి కిట్స్ ఏవైతే ప్రభుత్వం కేసీఆర్ గారికి పేరు వస్తుందని వాటిని ప్రజలకు అందుబాటులో లేకుండా చేసినటువంటి కిట్స్ను మరొకసారి కూడా మరి అందరికీ ప్రజలకు అందించి తన అంటే మంచి మనసును చాటుకున్నటువంటి వ్యక్తి కేటీఆర్ గారు. కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా విదేశాలలో కూడా అతని జన్మదినంని జరుపుకోవడం జరుగుతుంది. దీన్ని బట్టి మరి కేటీఆర్ గారికి ఉన్నటువంటి ఫాలోయింగ్ కానీ ఆయన మంచితనమే అనుకోండి, ఆయన చేసే మంచి పనులకే ఇంత పెద్ద ఫాలోయింగ్ రావడం జరుగుతుంది. మేమందరం కూడా మరి మనసు పూర్తిగా నిండు నూరేళ్ళు ఆయురాయుషులతో ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.